హలో, ఆ త్యాగు, రేపు నా చెల్లెలికి నిశ్చితార్థం, తప్పకుండా రావాలి. ఏంటి మర్చిపోకూడదు. ఊరుకో. ఆ హలో సుందరం, రేపు నా చెల్లెలికి నిశ్చితార్థం రా, ఇంట్లో అందరినీ తీసుకురావాలి, మర్చిపోకూడదు. అలాగే శ్రీధర్ని కూడా తీసుకురా.
ఏమిట్రా తెల్లారితే నిశ్చితార్థం, ఈ రోజైనా త్వరగా రాకూడదా? లీవ్ పెట్టమన్నాను, పెట్టావా లేక డ్యూటీ అయినా? నిశ్చితార్థానికి నువ్వు చేయవలసిన పనులని నేనే తిరిగి తిరిగి చేసుకున్నాను.
హలో త్యాగు, I'm Subhash. రేపు నా చెల్లెలికి జరగాల్సిన నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది.
సుభాష్, ఏమంటున్నారా నువ్వు?
హలో సుందరమా, రేపు జరగాల్సిన నా చెల్లెలి నిశ్చితార్థం ఆపేశాను. హలో ఆడిటర్ శ్రీధర, నా చెల్లెలకు జరగాల్సిన నిశ్చితార్థం రేపు లేదు. నోను, నిశ్చితార్థం మాత్రమే కాదు, పెళ్లి కూడా లేదు.
అన్నయ్య, ఏం జరిగింది?
వచ్చే నెల ఆరో తేదీ నీ మెళ్ళో తాళి కట్టించాలనుకున్నాను, కానీ వాడు రోజుకు అమ్మాయి మెళ్ళో తాళి కడుతున్నాడమ్మా. పోలీసుల్ని మోసం చేసేందుకు. పెళ్ళైన తర్వాత అత్తవారింటికి రావాల్సిన పెళ్లి కొడుకు వ్యభిచారం చేసినందుకు ఇప్పుడే అత్తవారింటికి వెళ్ళాడు.
ఒరే, నిజం తెలుసుకునే చెప్తున్నావా?
అతన్ని అరెస్ట్ చేసింది నేనమ్మా. అమ్మా, పెళ్లి ఆగిపోయిందని బాధపడకుండా చెల్లి తప్పించుకుందని సంతోషపడమ్మా. సీత, నీ కాబోయే భర్త రాముడిగా ఉండాలని ఆశపడ్డానమ్మా, కానీ వాడు అందుకేనమ్మా ఆపేశారు.
నా కూతురు నిశ్చితార్థాన్ని చాలా సులభంగా ఆపేశాడు. సీత ఏడుపు ఆపలేకపోతున్నాం. రెండు రోజులుగా తిండి తిప్పులు లేకుండా పడుంది సీత. దాన్ని ఓదార్చి మంచి గుణవంతుణ్ణి తీసుకొస్తానని చెప్పాక అది సరే అని తలాడించింది. ఆ సంతోషంలో సుభాషు డ్యూటీకి వెళ్ళాడు. సీత కాలేజీకి వెళ్ళింది. వెళ్ళింది మళ్ళీ తిరిగి రాలేదు. సీత దొరికిందా?
సుభాష్, ఏమైందిరా?
నువ్వు నేను ముఖ్యం కాదని తను వెళ్ళిపోయిందమ్మా.
సుభాష్,
అతనితో లేచిపోయిందమ్మా.
సుభాష్,
ఒకణ్ణి మనసారా ప్రేమించాక వాడు అయోగ్యుడని తెలిసిన తర్వాత తను గుండె పగిలి చచ్చినా కూడా నేనింతగా బాధపడేవాణ్ణి కానమ్మా.
అంత మాట అనుకురా,
కాదమ్మా. అన్నయ్య, ఏదేవైనా నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను నాతో చెప్పుంటే దాని ధైర్యానికి మెచ్చుకునేవాణ్ణి. లేదా వాణ్ణి మంచివాడుగా మారుస్తాను నాతో సవాల్ చేసుంటే సీత నమ్మకాన్ని గౌరవించేవాణ్ణమ్మా.
అంత మాట అనుకురా
అలా ఎందుకమ్మా తను చేయలేదు?
సుభాష్,
లేదమ్మా, దానికి నా మీద నిజమైన ప్రేమ లేదు. నన్ను వదిలేయమ్మా.
వద్దురా.
నువ్వు పది మాసాలు మోసి కన్నావే, ఆ విశ్వాసం ఎలాగమ్మా దానికి లేకుండా పోయింది? ఎలాగమ్మా లేకుండా పోయింది?
సుభాష్, సుభాష్,
ఇక దాని ఫోటో ఇంట్లో ఉండకూడదు. ఈ ఇంట్లో ఉండనని అన్నీ వదులుకుని వెళ్ళిపోయిన దాని ఫోటో ఇక మీద ఇంట్లో ఉండనేకూడదు.
ఆవేశపడిన సుభాష్ని నేను శాంతపరిచాను. వాళ్ళని కనిపెట్టి కలుపుదామని చెప్పాను. అందుకే సుభాష్ వాళ్ల కోసం వెళ్ళాడు. కానీ లేచిపోయిన వాళ్ళ శవాలే మాకు దొరికాయి. కారు యాక్సిడెంట్లో వాళ్ళు చనిపోయారు. చెల్లెలు తన మాట మీరిందని ముందు ద్వేషించినా అది చచ్చిపోయిందని తెలిసాక సుభాష్ కృంగిపోయాడు. ఈవేళ అది చనిపోయిన రోజు.